కామారెడ్డి జహీరాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా సురేష్ షెట్కార్ ఘన విజయం సాధించారు. అనంతరం సంగారెడ్డి జిల్లాలోని పటాన్చెరు గీతం యూనివర్సిటీ వద్ద మీడియాతో సురేష్ షెట్కార్ మాట్లాడారు. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి సురేష్ షెట్కార్ ధన్యవాదాలు తెలిపారు.
ప్రత్యేకంగా వారికి అందరికీ ధన్యవాదాలు. నా విజయానికి కృషి చేసిన అందరికీ ప్రత్యేకంగా అందరికీ మరి ప్రత్యేకంగా మా మీడియా మిత్రులు కూడా, చాలా మీడియా మిత్రులు కూడా ఎక్కడ ఉన్నా మా సంగారెడ్డి జిల్లాకే కానివ్వండి, అక్కడ కామారెడ్డి జిల్లాలో కానివ్వండి, media, print media, electronic media, social media అందరి మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఇక సీనా సీనా వచ్చింది వచ్చింది.
మరి మీరందరూ సహకరించి నా విజయానికి కృషి చేసినందుకు ధన్యవాదాలు.
డైరెక్ట్ ముందరికెళ్ళి కొట్టు. ఇప్పుడు ప్రెస్ వాళ్ళు అయిపోయినాక మంచిగా వస్తుంది.
జై హింద్, జై కాంగ్రెస్.
ప్రెస్ అయిపోయినాక మంచిగా వస్తుంది. ముందరికెళ్ళి కొట్టు.